Hi, hello, welcome to my YouTube channel. It's మీ ఉమ తెలుగు వంటలు. ఇప్పుడు టేస్టీ టేస్టీ ఆమ్లెట్ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ ఆనియన్స్ మెత్తగా తురుముకొని, ఒక చిన్నపాటి టమాటా కూడా మొత్తం తురుముకొని అందులో వేసేసుకోవాలి. ఒక బౌల్లో వేసేసుకొని, ఇప్పుడు ఇందులో స్పెషల్ స్ప్రింగ్ ఆనియన్ అవి కూడా వేసేసుకొని, సన్నగా తురిమిన పచ్చిమిర్చి, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియా పౌడర్, అవసరమైతే పెప్పర్ పౌడర్, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని, ఆ తర్వాత 2-3 ఎగ్స్ కొట్టి పోసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఎంత మిక్స్ చేస్తే అంత స్పాంజిగా వస్తుంది ఆమ్లెట్. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని అందులో కొంచెమే ఆయిల్ తీసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ పడింది, అయినా కొంచెం తీసుకున్నా అది లోతు కడాయి అవ్వడం వల్ల నాకు తిప్పడం రాలేదు. సరే, ఇలా వేరే సపరేట్ వాటిలో వేసుకోవాలని ఒక విషయం మాత్రం నాకు అర్థమైంది. ఇప్పుడు ఆమ్లెట్ తీసి పక్కన పెట్టేసుకొని ఇంకొంచెం ఉంది, అందులో కూడా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆమ్లెట్ వేసుకున్న. ఇది కాస్త పర్వాలేదు, ఇది చలాకితో తీయడం వల్ల కాస్త పర్ఫెక్ట్ వచ్చింది ఆమ్లెట్. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేడివేడిగా ఆమ్లెట్ రెడీ. సైడ్ డిష్గా వాడుకొని నార్మల్గా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel. Thank you.